ఒక యానిమే ఫిలిం కూడా ఇంత బాగుంటుందా అనిపించే మూవీ mahavatarnarsimha. అసలు యానిమే మూవీ అని చెప్పడం ఏంటో అర్థం కాలేదు. రియల్గా యాక్ట్ చేసినట్టు ఎఫెక్ట్స్, సౌండ్, సినిమా అయితే చాలా బాగుంది. మా ఫ్యామిలీతో అయితే వెళ్ళాను. తిను మా అక్క వాళ్ళ పాప. మా మమ్మీ అక్క రెడీ అవుతుంటే నడు వెళ్దాం, అటు వెళ్దాం, ఇటు వెళ్దాం అని చెప్పేసి వాళ్ళు రెడీ అవ్వకముందే వెళ్దాం వెళ్దామని తను ఫస్ట్ రెడీ చేసేసాం. మమ్మల్ని ఇంకెళ్దామని అలిగింది. మేమిద్దరం కింద ఎంజాయ్ చేస్తుంటే మా వాళ్ళు లోపల రెడీ అవుతున్నారు. ర్యాపిడో బుక్ చేసి అలా అలా వెళ్ళి ఈ వ్లాగ్లో మా చిన్ని ఎంత సందడి చేసిందో థియేటర్కి వెళ్ళేటప్పుడు, థియేటర్లో తినడానికి, బ్రేక్ టైంలో అల్లరంతా చూసేయండి. తను ఏడుస్తుందని కిందికి దొరికొస్తుంటే వాళ్ళ మమ్మీ కనిపించింది. అమ్మ రావట్లేదు, నన్ను ఎందుకు తీసుకెళ్తున్నావు, నేను పైకి వెళ్తా అని చెప్పేసి వాళ్ళ మమ్మీని చూసి వెళ్ళింది. మా మమ్మీకి కొంచెం మాస్క్ కొందామని చెప్పేసి షాప్కి వెళ్ళాను. తను ఇంకా వచ్చింది కదా నాతో పాటు అని చెప్పేసి తనకు ఒక చాక్లెట్ తీసుకుందాం అనుకున్నా. మళ్ళీ చాక్లెట్ ఎందుకని ప్యాన్ కేక్ తీసుకున్నా. ఇద్దామని పిలుస్తుంటే అక్కడ ఏం చూస్తుందో అర్థం కాదు. అసలు నేను పిలుస్తుంటే పలకట్లేదు, తీసుకో అంటే. ఇంకా నేను పిలిచినప్పుడు పలకలేదని నా ఈగో హర్ట్ అవ్వడం వల్ల నేను కూడా తనకి ఇవ్వాలని అనుకోలేదు. అలా అలా ఏడిపిస్తూ ఏడిపిస్తూ ఇచ్చేసా. అప్పట్లోపు మా అక్క కాల్ చేసింది, ర్యాపిడో వచ్చింది రండి ఎటు పోయారు అని. వస్తున్నాం వస్తున్నాం అని చెప్పేసి వెళ్ళిపోయాం. దాన్ని నేను ఇప్పుతా అంటే ఇవ్వదు. నాకు అర్థం కాదు, చిన్నపిల్లలందరూ ఇంతేనేమో. ఇప్పు ఇప్పిస్తామంటే కూడా మనమే తింటామేమో అన్నట్టు చేస్తారు ఎందుకో. ఆటోలో మంచిగా మీదెక్కి కూర్చుంది. దాన్ని ఎప్పుడు తిందామా అని రెడీగా పట్టుకొని కూర్చుంది. చూడండి ఎలా చూస్తుందో, అటు ఇటు అటు ఇటు, పొట్టి ఫెలో. అలా ఆటోలో అయితే సినిమా థియేటర్కి వచ్చేసాం. మేము ఉండేది బోరబండ. సో మా నియర్లీలో ఎక్కడ థియేటర్లో లేదు. సో మాల్కి అయితే వచ్చేసాం మూసాపేటలో. ఆటోలో వెళ్తుంటే ఫీల్ బాగుంటుంది యాక్చువల్లీ. మూసాపేటలో శశికళ అని చెప్పి ఒక థియేటర్ ఉంటుంది. యాక్చువల్లీ ఇది త్రిబుల్ స్క్రీన్ థియేటర్. థియేటర్కి వచ్చాక ఇంకా టైం ఉంది, ఇంకా మా డాడీ రాలేదు. మా డాడీ వేరే వర్క్లో ఉండి ఒక టెన్ మినిట్స్ డిలే వస్తా అంటే మేము వచ్చేసాము. టైం అయ్యాక ఇంకా షో స్టార్ట్ అవుతుందని లోపలికి వెళ్ళిపోయాం. లోపల ఆమె సీట్ ఎక్కడానికి చేసిన ప్రయోగాలు ఇవి. అదేమో కిందకి గుంజుతుంది, అదేమో పైకి వెళ్ళిపోతుంది. తనకి ఎక్కడానికి రావట్లే, ఎక్కుతుంది కానీ ఎక్కే గ్యాప్లో అది పైకి వెళ్ళిపోతుంది. నేను కూర్చోబెట్టు కూర్చోబెట్టు అని ఏడుస్తుంది. సరే అని చెప్పి ఇంకా కూర్చుంటావా తిన్నగా అంటే కూర్చుంటా అన్న. సరే అని చెప్పి ఇంకా కూర్చోబెట్టా. పక్కన సీట్స్ అన్నీ ఆల్మోస్ట్ ఖాళీగా ఉండే మేము వెళ్ళినప్పుడు. కానీ తర్వాత అన్నీ ఫిల్ అయిపోయాయి. మళ్ళీ తీసుకెట్టి మా పైన కూర్చోబెట్టుకున్నాం తనని కూడా. తీరిక కూర్చొని కాలు చాపుకొని మంచిగా చూస్తూ ఎంజాయ్ చేద్దాం అనుకుంది. కానీ అంత టైం దొరకలేదు మాకు. థియేటర్ కూడా ఒకప్పుడు నార్మల్ ఉండే, ఇప్పుడు చాలా హైలైట్ చేసేసారు. లైట్నింగ్ లైక్ బాగుంది థియేటర్, మార్చారు కొంచెం.
సినిమా చూడరా బాబు అంటే అటు ఇటు దిక్కులు చూస్తుంది. ఏమైంది అంటే అక్కడ లైట్ వస్తుంది, ఇక్కడ లైట్ వస్తుంది అని మూవీ పైన కాన్సన్ట్రేషన్ పెట్టట్లేదు మా చిన్నిగాడు. సరే అని చెప్పి ఇంకా మూవీ స్టార్ట్ అవుతుందని సీట్స్ ఫిల్ అయిపోతున్నాయని మా అక్క తన పైకి తీసేసుకుంది. వాటర్ బాటిల్ కనిపిస్తే చాలు వాటర్ తాగుతా వాటర్ తాగుతా. డే అంతా తినేదేమో ఫుడ్ కొంచెం, తాగేది వాటర్ ఎక్కువ. తిను మాత్రం కనిపిస్తే తాగాలి పిల్లలు water, okay, but she drinks a lot. కావాల్సిన దానికన్నా ఎక్కువ తాగుతుంది వాటర్. కానీ ఇంకా మా మమ్మీ ఉండనులే అని చెప్పేసి ఇచ్చేస్తుంది. కూర్చున్నది ఏదో తిన్నిగా కూర్చోవచ్చు కదా, అటు సీట్ పైకి వెళ్తుంది, ఇటు సీట్ పైకి వెళ్తుంది, ముందర సీట్ వాళ్ళని డిస్టర్బ్ చేస్తుంది. లొల్లి లొల్లి చేసింది థియేటర్ అంతా. అదిగో చూడండి ఎలా నించుందో రెండు సీట్ల మధ్యలో. రా చిన్ని అంటే రాదు, పిలుస్తుంటే ఏడుస్తుంది. చూడండి మా మమ్మీ తీసుకోవడానికి ట్రై చేస్తుంది కానీ వెళ్ళట్లేదు. పిల్లలందరూ ఇంతేనా లేకపోతే తినే ఇలా చేస్తుందా? ఎత్తుకుంటామంటే రానని చెప్పి గొడవ పడుతుంది నాతోటి. అంతసేపు జాలీగా హాయిగా ఎంజాయ్ చేసిన చిన్ని నరసింహ అవతారం చూసే వరకు ఎందుకో భయపడింది. స్వామి జేజ అని అంటారు తనైతే. అవతారం చూసినప్పటి నుండి ఆ సౌండ్స్కి ఆ ఎఫెక్ట్కి అంతా చాలా భయపడింది. ఎందుకో ఇంటికి వచ్చాక కూడా ఒక టూ డేస్ తను అలా భయపడుతూనే ఉంది. ఇదైతే లాస్ట్ క్లైమాక్స్, నెక్స్ట్ మూవీ ఉందని చెప్పేసి రాగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇక్కడ మూవీ ఎలా ఉందంటే సూపర్ ఉంది, బాగుంది అని చెప్తుంది అనమాట. She liked it but భయపడింది.